Bigg Boss season 8 elimination అని అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. కాకపోతే పోలీస్ బందోబస్తు చాలా ఎక్కువగా ఉంది. సో ఆ దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు. ఎందుకంటే లాస్ట్ సెవెంత్ సీజన్లో కొన్ని గొడవలు జరిగాయి కదా వాళ్ళు బయటికి వచ్చేటప్పుడు. సో ఈసారి కూడా అలానే జరుగుతుందేమో అని చెప్పేసి బందోబస్తు కొంచెం ఎక్కువగా పెట్టేశారు. సో చాలా హ్యాపీగా ఉంది. మేము ఫ్యాన్, మా సెలబ్రిటీ కోసం వచ్చాము ఇక్కడికి. సో వాళ్ళ కోసం వెయిటింగ్ అవుట్ సైడ్ చూడు.
రామ్ చరణ్ గారు వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. రామ్ చరణ్ గారు వచ్చారు బిగ్ బాస్కి. So we are very happy to see Ram Charan. ఎందుకంటే ఆయనది కూడా కొంత మూవీ రిలీజ్ అయిపోతుంది కదా, సో దాని ప్రమోషన్ కూడా బాగానే జరుగుతుంది బిగ్ బాస్ ద్వారా.
అంటే కప్పు ఎవరికి రావచ్చు అనుకుంటానన్న?
నేనైతే నిఖిల్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఆట పరంగా కానీ ఆయన బిహేవియర్ కానీ మొత్తం సీజన్లో మొత్తం 105 డేస్ ఆయనను చూస్తున్నాను నేను. చాలా బాగా ఆడుతున్నాడు ఆయనే. సో అందుకని నేను నిఖిల్ అనుకుంటున్నాను.
గౌతమ్ కూడా ఉన్నారు కదా అన్న, దానికి ఏమంటారు?
గౌతమ్ కూడా ఉన్నాడు. కాకపోతే యాజ్ కంపేర్ టు నిఖిల్ అయితే ఆయనే మధ్యలో వచ్చారు కదా, ఆయన లాస్ట్ సీజన్ నుంచి ఈ సీజన్కి వచ్చారు కదా. సో ఆ ఆట పరంగా కొంచెం వేరియేషన్ ఉంది. సో అందుకనే నిఖిల్ అయితే స్టార్టింగ్ డే 1 నుంచి ఉన్నాడు కాబట్టి సో ఆయన బిహేవియర్ అనేది క్లియర్ కట్గా తెలుసు. అందుకనే నేను నిఖిల్కి అయితే సపోర్ట్ చేస్తున్నాను.